వల్లి అమూల్య దగ్గరికి వచ్చి, అమూల్య నువ్వు విశ్వక్తో ఒక్కసారి మాట్లాడు అమూల్య, ప్లీజ్ అమూల్య, నువ్వు ఫోన్ మాట్లాడితే ఆ తలనొప్పి మొత్తం తీరిపోతుంది కదా, నీకు ఎలాంటి సమస్య ఉండదు, నాకు ఎలాంటి సమస్య ఉండదు, ప్లీజ్ అమూల్య వాడితో ఫోన్ మాట్లాడు అమూల్య అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఫోన్ తీసుకొని విశ్వక్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం, అమూల్య అమూల్య నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా, నేను ప్రేమించిన అమ్మాయిని ఇంకొకడు పెళ్లి చేసుకుంటే ఎంత బాధగా ఉంటుందో తెలుసా అమూల్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య మాత్రం, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, నేను నా ఫ్యామిలీ కోసం, నా ఫ్యామిలీ సంతోషం కోసం ఈ పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాను, నువ్వు మళ్ళీ నీకు అన్నిసార్లు చెప్పడానికి కూడా నేను సిద్ధంగా లేను, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కావటం లేదా విశ్వక్, నాకు నీ మీద ప్రేమ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే చాలా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం, అవును విశ్వక్ నువ్వు ఇంకొకసారి నాకు ఫోన్ చేసినా బాగుండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే, సరే అమూల్య నీకు నచ్చినట్లుగానే నన్ను పెళ్లి చేసుకోవద్దులే, మీ ఫ్యామిలీ కోసం నువ్వు వాళ్ళనే నీకు వాళ్ళు చూపించిన వాళ్ళనే పెళ్లి చేసుకోలే అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ ఆఖరి కోరిక నాది ఒకటి తీరుస్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే, నిన్ను చివరిసారిగా నాకు ఒక్కసారి చూడాలని ఉంది అమూల్య, ఎలాగో నన్ను పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఇష్టపడటం లేదు, నేను ప్రేమించిన అమ్మాయిని చివరిసారిగా నాకు ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుంది, మనం కలుసుకునే ప్లేస్కి ఒక్కసారి రావా అమూల్య అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే, సరే ఈ ఒక్కసారికి కలిసేస్తే సరిపోతుంది కదా విశ్వక్ని, నేను వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం, నేను కొద్దిసేపు మాత్రమే ఉంటాను, మళ్ళీ వెంటనే వచ్చేస్తాను, ఎవరైనా చూస్తే బాగుండదు కదా అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే పద అమూల్య అని చెప్పేసి అయితే అమూల్యని తీసుకొని విశ్వక్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ తనకి ఎదురవుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా ఉన్నావు, దా ఎప్పటి నుండో తినలేదు నువ్వు, కూర్చో, ఇలా కూర్చో నేను తినిపిస్తాను అని చెప్పేసి అయితే తనకి గోరుముద్దలు పెడుతూ ఉంటుంది. అంటే అన్నాను అంటారు కానీ మళ్ళీ నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతే ఇలా నేను పెట్టగలనో పెట్టలేనో అని చెప్పేసి అయితే అంటూ తనకి కలిపి మరీ గోరుముద్దలు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే, మీ సంతోషం కోసమైనా సరే నేను ఆ విశ్వగ్గాడి ప్రేమ వదులుకుంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ అమ్మ వైపు చూస్తుంది.